నమస్తే ద్రాక్షారం. ఈ రోజు మన ద్రాక్షారంలో ఉన్న శ్రీ ప్రసన్న విఘ్నేశ్వర సూపర్ బజార్కి వచ్చాము. ఇది నైన్టీన్ నైన్టీలో సత్తి వెంకటరెడ్డి గారు రామచంద్రపురంలో స్టార్ట్ చేశారు. మన ద్రాక్షారంలో టూ థౌజండ్ నైన్టీన్ లో పెట్టారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు క్వాలిటీలో గానీ కస్టమర్స్ కి ఇచ్చే సర్వీస్ లోని ఏ మాత్రం కాంప్రమైజ్ అవ్వకుండా మనకు కావాల్సిన అన్ని రకాల నిత్యావసర సరుకులు చాలా తక్కువ రేటుకే ఇస్తున్నారు. మన ఇంట్లో జరిగే ఫంక్షన్లకు వంటలు ఇంట్లోనే వండించుకోవాలనుకునే వాళ్ళు ఏ మాత్రం ఆలోచించకుండా ప్రసన్న విఘ్నేశ్వర సూపర్ బజార్కి వెళ్ళిపోవచ్చు. ఇక్కడ ఒక్క రైస్ లోనే పదిహేను పైగా బ్రాండ్లు క్వాలిటీలు ఉన్నాయండి. ఇక్కడ మనం అడిగే ప్రతి గ్రోసరీ ఐటమ్ లేదనకుండా దొరుకుతుంది. అది కూడా చాలా తక్కువ రేటు.
కే
ఇక్కడ పప్పులు ఉప్పులే కాదండి, ఇంకా చాలా రకాలే ఉంటాయి. ఏమేం దొరుకుతాయో చూపిస్తాను రండి. Branded talcum powders, ladies and gents కి బ్రాండెడ్ పెర్ఫ్యూమ్, స్నాక్ ఐటమ్స్ తో పాటు పిల్లలకు పెద్దలకు కావాల్సిన ప్రోటీన్ పౌడర్.
ఇంకా
పచ్చళ్ళు అయితే చెప్పక్కర్లేదండి, దాదాపుగా యాభై రకాలు ఉన్నాయి ఇక్కడ. ఆఖరికి ఒడియాల్లో కూడా ఇంచుమించు పాతి రకాలు ఉన్నాయండి.
ఇంకా డ్రై ఫ్రూట్స్ అయితే డేట్స్, బాదాము, పిస్తా, జీడిపప్పు అంటూ అన్ని రకాలు ఉన్నాయండి ఇక్కడ.
అలాగే మంచి కలర్ఫుల్ కూలింగ్ గ్లాసులు కూడా ఉన్నాయండి పిల్లలకి పెద్దలకి. ఇంకా చాక్లెట్స్ విషయానికి వస్తే పెద్ద ఫ్రిడ్జ్ ఉందండి. ఆఖరికి ఇక్కడ దొరికే కూల్ డ్రింక్స్ కూడా ఆఫర్ ఉంటుందంటండి. ఐస్ క్రీముల్లో కూడా చాలా మోడల్స్ చాలా బ్రాండ్లు ఉన్నాయండి. అసలు ఈ షాప్ లో సెకండ్ ఫ్లోర్ ఉందనే చాలా మందికి తెలియదు. అందులో నేను ఒక ఇక్కడ disposable items, gift items, school bags, అబ్బబ్బా నేను చెప్పడం కాదు చూపిస్తాను రండి.
అన్ని
Exam pads, pencil boxes, stationery కిట్లు, బుక్స్, పెన్స్, పెన్సిల్స్, అలాగే లంచ్ బాక్స్ లో రెండు వందల రకాలు ఉన్నాయండి వీళ్ళ దగ్గర.
వీటితో
వీటితో పాటుగా క్యారేజీ బ్యాగులు, స్కూల్ అండ్ కాలేజ్ బ్యాగులు కూడా బ్రాండెడ్ ఉంటాయండి. ఇంకా baby shoes and ladies pouches, రకరకాల ఫోటో ఫ్రేమ్లు, పిల్లలకు కావాల్సిన అన్ని రకాల మ్యాప్లు, alphabetical charts, indoor and outdoor games set, rainy season కోసం బ్రాండెడ్ అంబ్రిల్లాస్, పిల్లలకు పెద్దలకు రెయిన్ కోట్. ఇంకా పిల్లల కోసం అయితే దొరకని బొమ్మ ఉండదండి ఇక్కడ.
ఇంకా
అమ్మా జ్వరం ఉంటే చచ్చిపోతుంటరా.
మీరు ఎలాంటి సాఫ్ట్ అయినా అడిగినా రెండు నిమిషాల్లో మీ చేతిలో పెడతారు, అంత కలెక్షన్ ఉంది ఇక్కడ. ఇంకా ఫంక్షన్స్ కి పార్టీస్ కి వచ్చిన రిలేటివ్స్ కి రిటర్న్ గిఫ్ట్ ఇవ్వడానికి ఫైవ్ హండ్రెడ్ ప్లస్ మోడల్స్ ఉన్నాయి. అది కూడా యాభై రూపాయల నుంచే స్టార్టింగ్ అంట. ఇంకా ఇంట్లో వాడుకునే డోర్ మ్యాట్లు, పిల్లలు ఇష్టంగా ఆడుకునే క్రికెట్ సెట్లు, ఇంకా లేడీస్ హ్యాండ్ బ్యాగ్స్ అయితే చెప్పక్కర్లేదు, చూసిన ప్రతి మోడల్ కావాలంటారు, అంత బాగుంటాయి. ఇంకా లగేజ్ బ్యాగ్స్ లో కూడా చాలా వెరైటీ మోడల్స్ ఉన్నాయి, అవి కూడా బ్రాండెడ్ లో. ఇంకా మన ఇంట్లో చేసుకునే పార్టీస్ కి సెలబ్రేషన్స్ కి కావాల్సిన అన్ని రకాల డెకరేషన్ ఐటమ్స్ దొరికేస్తాయి. లేడీస్ కోసం అయితే ఒక బ్లాక్ నిండా ఐటమ్స్ ఉన్నాయండి ఇక్కడ. Branded perfumes, nail polish and lipsticks. ఇంకా వన్ గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ అయితే మీరు అడిగిన ఐటమ్ లేదనకుండా మీ చేతిలో పెట్టేస్తున్నారు, అది కూడా సిక్స్ మంత్స్ వారంటీతో. అక్కడ ఉన్న జ్యువెలరీ చూసి మా అక్క చంద్రముఖి అయిపోయిందండి, ఏం చేయాలో తెలియక అన్ని సెట్లు కొనవలసి వచ్చింది నేను. అలాగే ఇక్కడ దొరికే చాలా గ్రోసరీ ఐటమ్స్ వీళ్ళే ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తారండి. క్వాలిటీలో గానీ క్వాంటిటీలో గానీ ఏమాత్రం కాంప్రమైజ్ అవ్వకుండా మంచి హైజీన్ ప్రికాషన్స్ తీసుకొని ఈ ప్యాకింగ్ చేస్తారు. అంతేకాకుండా వాట్సాప్ లో కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఫిఫ్టీన్ హండ్రెడ్ లిమిట్ క్రాస్ చేస్తే చాలు హోమ్ డెలివరీ ఫ్రీగా చేస్తారంట. ఇంకా క్రెడిట్ అండ్ డెబిట్ కార్డ్స్ తో కూడా పేమెంట్ చేసుకునే అవకాశం ఉందండి ఇక్కడ. అంత చెప్పాక కూడా మీరు బయట కొంటున్నారంటే చాలా లాస్ అయిపోతారు. అందుకే ఏమాత్రం మిస్ అవ్వకుండా వచ్చేయండి. దీని అడ్రస్ వచ్చి ద్రాక్షారామం మెయిన్ రోడ్ బస్ కాంప్లెక్స్ ఆపోజిట్ లోనే ఉంటుంది. శ్రీ ప్రసన్న విఘ్నేశ్వర సూపర్ బజార్.